నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, రాజరాజేశ్వరి ఉపాసకులు, జ్యోతిషరత్న, జ్యోతిష ప్రపూర్ణ బిరుదాంకితులు శ్రీమతి bhanukoteswari గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి
జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
భానుగారు. మీరు రాశి ఫలాలు చెప్తూ ఉన్నారు. ఆ ఫెబ్ సిక్స్త్ నుంచి మార్చ్ ఫిఫ్టీన్త్ వరకు ఈ నలభై ఐదు రోజుల పాటు కూడా ద్వాదశ రాశుల వాళ్ళకి కుజ భగవానుడి గమనం రీత్యా ఎలాంటి రిజల్ట్స్ వస్తాయనేది ఆల్రెడీ మాట్లాడుకుంటూ ఉన్నాము. ఆరు రాశుల గురించి ఆల్రెడీ మాట్లాడుకున్నాం. ఇక తులారాశి వారికి ఈ నలభై ఐదు రోజులు ఎలా ఉంటాయి భానుగారు?
తులారాశిలో పుట్టిన వాళ్ళకి చతుర్థ స్థానంలో జరుగుతూ ఉంది. చతుర్థ స్థానంలో రుచక మహాపురుష యోగం వర్తిస్తూ ఉంది. వీళ్ళకి ద్వితీయ సప్తమాధిపతి. ఎప్పుడైనా సరే ద్వితీయ సప్తమాధిపతులు మారకాధిపతులు. ద్వితీయ స్థానము సప్తమ స్థానం మారక స్థానం అని కూడా చెప్తుంది జ్యోతిష శాస్త్రం. అయితే చతుర్థ స్థానంలో ఆయన సంచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఒకటి ఏంటంటేనండి, ఆయన చతుర్థ స్థానంలో ఉంటూ చతుర్థ స్థానం చతుర్థ దృష్టితోటి సప్తమ స్థానాన్ని చూస్తున్నారు. చతుర్థ దృష్టితోటి సప్తమ స్థానాన్ని చూడటం వల్ల వైవాహిక జీవితంలో అంతా బాగా ఉంటుంది. బిజినెస్ చేసే వాళ్ళకి అంతా బాగా ఉంటుంది. బిజినెస్ చేసే వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చక్కగా వెళ్తుంది. వైవాహిక జీవితంలో ఏమన్నా ఇప్పటివరకు మనస్పర్ధలు ఉంటే అవన్నీ తొలగిపోతాయి. అంటే ఇక్కడ ఒక చిన్న పెక్యులర్ థింగ్ ఏంటంటే ఇప్పటిదాకా ఏమన్నా లేకపోతే స్లైట్గా వచ్చే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే ఇది మకర రాశి, మకర రాశిలో ఉండి ఆయన దృష్టి పెట్టాడు. మకర రాశికి అధిపతి శనేశ్వరుడు కాబట్టి చిన్నగా కాంట్రడిక్ట్ కూడా అయ్యే అవకాశం ఉంది. ఇది అంటే వైస వస కాంబినేషన్ అని చెప్పాలి. అది ఒకటి క్లియర్ ఇది ఉంటుంది. అయితే ఇప్పుడు స్వగృహ ప్రయత్నాలు చేసేవాళ్ళు కావచ్చు, ల్యాండ్ కొనుక్కోవాలని ప్రయత్నాలు చేసేవాళ్ళు కావచ్చు, ఇలాగా భూమి ఇలాంటివి ఇట వాహనం కొనుక్కోవాలని ప్రయత్నం చేసేవాళ్ళు కావచ్చు, వాళ్ళ జన్మజాతకంలో ఇప్పుడు కుజబలం బాగా, వాళ్ళ జన్మజాతకంలో బైబర్త్ కుజబలం బాగా ఉండి, లేదంటే కుజ మహర్దశ జరుగుతూ ఉన్నా, కుజ అంతర్దశ జరుగుతూ ఉన్నా తీసుకోవడానికి ఇబ్బంది లేదు. కుజబలం ఉండి జరుగుతూ ఉంటాయి. వాళ్ళ జన్మజాతకంలో కుజబలం లేకపోతే కనుక ఇప్పుడు ప్రస్తుతం అది తాత్కాలికంగా వాయిదా వేసుకుంటే మంచిది. ఇప్పుడు కొనుక్కోవడం వల్ల కొంచెం అది ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇది కొంచెం ఇప్పటి వరకు వాయిదా వేసుకోవడం మంచిది.
ఇబ్బందులు
అయితే ఫైనాన్స్ ఫైనాన్షియల్గా బాగుంటుందండి. అంత మనీ రూట్ అవుతుంది, అంత అనుకున్న డబ్బులు అనుకున్నట్లు సకాలంలో చేతికి అందుతాయి, అంతా బాగానే వెళ్తుంది. కాకపోతే ఏ అమౌంట్ కూడా టెన్షన్ లేకుండా చేతికి అందదు, కొంచెం <laughs> టెన్షన్ ఉంటుంది అనమాట.
అయ్యో,
అనుకున్న అమౌంట్స్ ఏవైనా సరే రావాల్సినవి కావచ్చు, లేదా ఇప్పుడు కొంతమంది ఇ- ఇప్పుడు సేల్స్ ఫీల్డ్లో ఉంటారు, వాళ్ళకి ఇన్సెంటివ్స్ ఇలాంటివి ఉంటాయి. ఇంత టార్గెట్ చేస్తే ఇంత ఇస్తామని చెప్తారు కంపెనీ వాళ్ళు. అందరూ ఇచ్చేవాళ్ళు ఇదిగో ఇస్తాం అదిగో అన్నీ ఇంకా మన బాక్స్లో ఉన్నట్లు అనిపిస్తాయి. చివరి దాకా కొంచెం ఏడిపించి ఏడిపించి ఇప్పిస్తాడు. ఎందుకంటే ఇక్కడ మనం ఒక విషయం మర్చిపోకూడదు, ఆయన అష్టమ దృష్టితోటి వీళ్ళ లాభస్థానాన్ని చూస్తున్నారు చూస్తున్నాడు. ఈ లాభస్థానానికి అధిపతి సూర్యనారాయణమూర్తి, ఆయన వీళ్ళ రాశిలో నీచ పొందుతాడు. తులారాశిలో సూర్యనారాయణమూర్తి నీచ పొందుతాడు. అందువల్ల ఏంటంటే వస్తాయి డబ్బులు అయితే రూట్ అవుతాయి, కానీ కొంచెం టెన్షన్ అనమాట. లాస్ట్ వరకు కూడా ఆ టెన్షన్, ఆ చిన్న ఫ్లేవర్ ఇచ్చి అప్పుడు ఎప్పుడైనా ఒక విలువ మనకి తెలిసి రావాలంటే దేనికైనా చిన్నగా టెన్షన్ పడితేనే ఆ విలువ మనకి తెలిసి వస్తుంది. అందులో ప్రత్యేకించి డబ్బు విలువ తెలిసి రావాలన్నా, కాలం విలువ తెలిసి రావాలన్నా, ఎప్పుడైతే మనం వేస్ట్ చేసుకుంటున్నామో అది విలువ తెలిసి రావాలంటే ఇలాంటి టెన్షన్స్ సహజంగా వస్తూ ఉంటాయి. అంటే వీళ్ళు ఇలా ఉన్నారని కాదు నేను చెప్పే ఉద్దేశము, బట్ ఇంకా బాగా ఫామ్గా ఇవ్వడానికి ఇలాంటివి జరగడానికి కొంత అవకాశం ఉంది.
రైట్.
అలాగే ఉద్యోగస్తులకి చాలా మంచి శుభ సమయం. అంటే ఈ సేల్స్ ఫీల్డ్ వాళ్ళని మినహాయించి, అంటే ఈ సేల్స్ మార్కెటింగ్ ఇలాంటి వాళ్ళని మినహాయించి మిగతా వాళ్ళకంతా బాగుంది. వీళ్ళకి కూడా బాగుంది, కొంచెం ఆరాట పోరాటాలతోటి మనీ రూట్ అవుతుంది. అలాగే ఉద్యోగస్తులు ఎవరైనా ఇప్పుడు బోనస్ కోసం కావచ్చు, ఇంక్రిమెంట్ కోసం కావచ్చు ప్రయత్నిస్తుంటే వాళ్ళకి కూడా సేమ్ థింగ్ అప్లికేబుల్ అవుతుంది పద్మిని. సో వ్యాపారస్తులకైతే బాగుంది, వ్యాపారస్తులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మనీ రూట్ అవుతుంది.
హెల్త్ ఎలా ఉండబోతుందండి?
హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూ ఏం డిస్టర్బెన్స్ లేదు పద్మిని, అసలు డిస్టర్బెన్స్ ఏం లేదు.
పీస్ఫుల్ గానే ఉంటుంది.
అంటే కుజు యొక్క కుజుడి యొక్క సంచారము హెల్త్ ఫ్యాక్టర్స్ లో ఎలాంటి ఇంపాక్ట్ చూపించట్లేదు.
ఇన్ ఓకే, ఇన్ జనరల్ గా అయితే ఆయన కొంచెం ఫైరీ కాబట్టి ఉంటుంది అనేది వింటూ ఉంటాం.
జనరల్ గా అయితే ఉంటుంది. గుడ్ బాడీ మెటబాలిజం ఇచ్చేదే కుజుడు, మనం అది మర్చిపోకూడదు. అయితే ఆయన అంత మంచి హెల్త్ కూడా ఇవ్వగలుగుతాడు. ఇప్పుడు ఏంటంటే ఈ వీళ్ళకి ఆయన ఇంపాక్ట్ ఏం లేదు, మంచి లేదు చెడు లేదు, అసలు ఏం లేదు.
యా యా
కాబట్టి ఇక్కడ మనకి హెల్త్ పాయింట్ అనేది ఆ మిగతా గ్రహస్థితులు వాళ్ళ జన్మ జాతకాన్ని అనుసరించి ఆధారపడి ఉంటుంది.
ఇక పిల్లలకి ఎలా ఉండబోతుందండి? అంటే ఎగ్జామ్స్ కూడా వస్తున్నాయి కాబట్టి ఎలా ఉండబోతుంది వాళ్ళకి?
పిల్లలకి బాగుంటుంది, బాగా చదువుకుంటారు, పిల్లలకి ఎలాంటి ఇబ్బంది లేదు. ఎవరైనా ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటే వాళ్ళకి కూడా హెల్త్ అంతా స్మూత్గా ఉంటుంది. దీనివల్ల అంటే ఈ సంచారం వల్ల ఇబ్బంది అయితే ఏం లేదు. విద్యార్థిని విద్యార్థులు కేజీ నుంచి పీజీ వరకు కూడా ఏమీ ఎఫెక్ట్ ఏమి చూపించట్లేదు కుజ భగవానుడి సంచారం.
రైట్. అయితే వైఫ్ అండ్ హస్బెండ్స్ మధ్య ఒకవేళ గొడవలు ఉంటే అవి సద్దుమణుగుతాయన్నారు, గొడవలు లేకపోతే గొడవలు వస్తాయి అని ఒక పెక్యులర్, మీరు అన్నట్టుగానే డెఫినెట్ గా పెక్యులర్ రిజల్ట్స్ ఇవి. గొడవ రాకుండా ఉండాలనే కదా ఎవరైనా అనుకునేది.
అవును అవును.
సో గొడవ రాకుండా ఉండాలి అని అంటే ఇద్దరికి కూడా ఫార్టీ ఫైవ్ డేస్ అంటే అదేం చిన్న పీరియడ్ కాదు. మనసులో మనసులో పడిపోవడానికి, లేకపోతే మనసు కించిత్ బాధపడడానికి, లేకపోతే బ్రేక్ అవ్వడానికి ఒక్క ఒక్క సెకండ్ చాలు. కాబట్టి ఎట్లాంటి పరిహారాలు చేసుకోవాలండి ఇట్లాంటి ఇంపాక్ట్ లేకుండా ఉండడానికి?
ఇలాంటి ఇంపాక్ట్ లేకుండా ఉండడానికి సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన బాగా చేయాలి పద్మిని. సుబ్రహ్మణ్య స్వామి వారికి సంబంధించిన అష్టోత్తర శతనామావళి కావచ్చు, ఇదేమీ లేదు. శరవణ భవాయ శ్రీవల్లి శ్రీ దుర్గా కుమారస్వామి శ్రీ దేవసేన, శరవణ భవాయ శ్రీవల్లి శ్రీ దుర్గా కుమారస్వామి శ్రీ దేవసేన, శరవణ భవాయ శ్రీవల్లి శ్రీ దుర్గా కుమారస్వామి శ్రీ దేవసేన. ఈ నామాన్ని అనునిత్యం మనసులో స్మరించుకుంటూ ఉన్నా సరే మంచి రిజల్ట్స్ వీళ్ళకి వైవాహిక జీవితంలో వస్తాయి. అంటే పెద్దగా కంగారు పడాల్సిందైతే ఖచ్చితంగా ఉండదు. బట్ చిన్న చిన్న గిల్లి కజ్జాలు ఎవరికైనా ఉంటాయి కదా. సో అది ఇప్పుడు ఒకవేళ అలా పడని వాళ్ళైనా సరే, పడకుండా ఉండే వాళ్ళకి ఇప్పుడు అదొకంటే ఇక్కడ ఒక రకంగా మనం చూడు చూస్తే కనుక ఇది మంచిదే. ఎప్పుడైనా భార్యాభర్తల మధ్య చిన్న చిన్నగా ఉంటేనే ఆ ఆ దాంపత్యం ఇంకా మధురంగా ఉంటుంది. సో ఆ మాధుర్యాన్ని చూపించడానికి ఇస్తాడనే మనం అర్థం చేసుకోవాలి, కానీ ఎక్కడ భంగపరిచే విధంగా అయితే ఉండదు పద్మిని.
ఉండదు ఉండదు. రైట్ అండి. శుభకార్యాలు కూడా మొదలు కాబోయేటటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఈయన గమనం ఎట్లాంటి ఇంపాక్ట్ చూపిస్తుంది శుభకార్యాలు చేసుకునే వాళ్ళకి?
ఈయనంటేనే మంగళుడు. అయితే చతుర్థ స్థానంలో ఆయన్ని మా జనరల్ గా మంగళ దోషం అంటారు. చంద్రుడి నుంచి కావచ్చు, లగ్నం నుంచి కావచ్చు, శుక్రుడి నుంచి కావచ్చు, కొన్ని కొన్ని స్థానాల్లో కుజుడు ఉంటే చతుర్థ స్థానంలో ఉన్న, అష్టమ స్థానంలో ఉన్న, వ్యయ స్థానంలో ఉన్న మంగళ దోషం అని చెప్తారు. ఆ అదే నేను ఇందాక చెప్పాను కదా, వీళ్ళ జన్మజాతకంలో కుజబలాన్ని అనుసరించి ఆ ఇది మనం చూసుకోవాలి పద్మిని. అంటే జనరల్ గా ఓవరాల్ గా చెప్పడానికి గోచారానికి గోచారాన్ని చెప్పడానికి లేదు.
గోచారానికి సంబంధం ఉండదా?
ఇప్పుడు వాళ్ళ జన్మజాతకంలో కనుక వాళ్ళు పుట్టడమే ఆ చతుర్థ స్థానంలో కుజుడు ఉండంగా పుట్టిన, ఇలా ఇప్పుడు మనం చెప్పిన స్థానాల్లో ఉంటే కనుక కాంబినేషన్ మంచిది. Because always two negatives mix positive, అది కాంబినేషన్ మంచిది. అలా కాకుండా ఉంటే కనుక కొంచెం జన్మజాతకాన్ని అనుసరించి ఇది చెప్పాల్సి ఉంటుంది, చేసుకోవాలి.
చూపించుకోవాల్సి ఉంటుంది డెఫినెట్ గా. రైట్. అయితే ముహూర్తాలకి
ఇప్పుడు వీళ్ళకి శని మహాదశ కూడా జరుగుతూ ఉందనుకోండి, ఇదేం లేదు అసలు కుజబలం ఇదంతా మనం పక్కన పెట్టేసిన ప్రస్తుతం తులారాశి వాళ్ళకి శని మహాదశ జరుగుతుంది అనుకోండి. ఆ ఇప్పుడు ఈ టైంలో వివాహానికి అనుకూలం ఇవ్వడు, శని అంతర్దశ జరుగుతూ ఉన్నా ఇవ్వడు.
ఇవ్వడు.
సో అప్పుడు కూడా మనం చూడాలి. ఇప్పుడు
పీస్ఫుల్ గా వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో వృశ్చిక రాశి గురించి మాట్లాడుకుందాం. Thank you so much అండి. నమస్తే.
మంగళం. నమో భగవతే వాసుదేవాయ.